క్రీడాకారులు మైదానంలో ఆటలు ఆడుకుంటారు. అలాంటి మైదానంతో వైకాపా సర్కార్ ఆటలాడింది. ఎగ్జిబిషన్లు, రాజకీయ సమావేశాలకు వేదికగా మార్చేసింది. ఒకప్పుడు అంతర్జాతీయ మ్యాచ్లకు వేదికైన విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ క్రీడా మైదానం గత ఐదేళ్లు నిర్వహణకు దూరమైంది. చిన్నపాటి వర్షానికే చిత్తడిగా మారుతోంది.
రెండు వేల రెండులో Bharat West Indies one day cricket match, రెండు వేల నాలుగు, రెండు వేల ఏడు, రెండు వేల పద్నాలుగు సంవత్సరాల్లో జాతీయ జూనియర్స్ అథ్లెటిక్స్ పోటీలు. ఇది విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఘన చరిత. గత ఐదేళ్లలో ఈ మైదానం ప్రతిష్ట మసకబారింది. ఒకప్పుడు అథ్లెట్లు న్యూ మీట్ రికార్డులకు ఆతిథ్యం ఇచ్చిన అథ్లెటిక్ క్లే ట్రాక్ ఆనవాళ్లే లేకుండా పోయింది. ప్రస్తుత వర్షాలకు స్టేడియంలో ఎటు చూసినా నీళ్లు నిలిచి చిన్న మడుగుల్లా కనిపిస్తున్నాయి. మైదానంలోకి అడుగు పెడితే బురద అంటుతోంది. రాత్రైతే మైదానాన్ని కొందరు అసాంఘిక కార్యకలాపాలకు వాడుకుంటున్నారనే ఆరోపణలు లేకపోలేదు. గత వైకాపా ప్రభుత్వం స్టేడియం అభివృద్ధిని విస్మరించి రాజకీయ కార్యకలాపాలు, చిన్న చిన్న ఎగ్జిబిషన్లకు అవకాశమివ్వటం వల్లే మైదానానికి ఈ దుర్గతి పట్టింది.
క్రీడాకారుల కోసమే కదా మేము మాట్లాడాల్సింది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు అధికారులకి. ఇక్కడ పెడతారు జనవరి ఇరవై ఆరును ఆగస్టు పదిహేను. అసలు సెంటిమెంట్ ఈ స్టేడియంలో ప్రోగ్రాం పెట్టాడు రెండోసారి ఆ నెక్స్ట్ వచ్చే ఎన్నికలు ఎవరు గెలవలేదు గత నలభై ఏళ్లలో. అది కూడా చెప్పా. మా సంఘాల్లో కూడా కొంతమంది అధికారులతో కుమ్మక్కయ్యి ఇక్కడ ఏడు కోట్ల రూపాయలు పెట్టి అథ్లెటిక్ ట్రాక్ శాంక్షన్ అయితే దాన్ని వైజాగ్కి తీసుకెళ్ళిపోయారు. అదే అథ్లెటిక్ ట్రాక్ ఇక్కడ వేస్తుంటే అసలు ఈ ప్రోగ్రాంలు పెట్టే అవకాశం ఉండేది కాదు. దీపావళి సామాన్ పెడతాక అవకాశం ఇచ్చారు. ఇవన్నీ వివాదాలుగా సృష్టిస్తున్నామని అంటారే కానీ చెప్పే దాంట్లో లాజిక్ ఉంది, రీజన్ ఉంది అనేటువంటి ఆలోచన జ్ఞానం లేని కొంతమంది అధికారుల వల్లనే ఈ స్టేడియం ఈ దౌర్భాగ్య పరిస్థితికి రావడానికి కారణం.
రా ఈ నగరంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఆయువు పట్టు లాంటిది ఇది. ఇటువంటి స్టేడియాన్ని క్రీడలకు కాకుండా రాజకీయ అవసరాల కోసం కానివ్వండి, మరి ఇతర అవసరాల కోసం వాడటం వల్ల ఇక్కడ క్రీడాకారులు చాలామంది వారు ప్రాక్టీస్ చేసుకోలేని పరిస్థితి ఉంది. మరి ఇక మీదటైనా గవర్నమెంట్ వారు క్రీడలకి ప్రోత్సాహాన్ని అందించి ఇక్కడ ఉన్నటువంటి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియాన్ని కేవలం క్రీడలకు మాత్రమే వాడాలని చెప్పేసి ఎన్టీఆర్ జిల్లా ఒలింపిక్ సంఘం తరఫున కోరుతున్నాం.
ఈ మైదానం నిర్వహణ బాధ్యత ప్రస్తుతం విజయవాడ నగరపాలక సంస్థ ఆధీనంలో ఉంది. కానీ వాళ్లేమీ దృష్టి పెట్టడం లేదు. క్రీడాకారులకు శిక్షణ ఇప్పించాల్సిన శాప్ అధికారులు సైతం పట్టించుకోవటమే మానేశారు.
అథ్లెటిక్స్ కోచ్ లేకపోవడం వల్ల ఆ ఇందిరాగాంధీ స్టేడియం లోపల మనం ట్రాక్ని మనం మెయింటైన్ చేసుకోలేకపోతున్నాం. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఒక కోచ్ని, అథ్లెటిక్ కోచ్ని మనం అలాట్ చేస్తే దాన్ని కూడా మనం బాగా మనం మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కుర్రోళ్ళు అందరూ కూడా వచ్చి స్టేడియంలో క్రికెట్ ఆడడం గురించి ఆ స్టంప్స్ పాతేయడం, గ్రౌండ్లో అక్కడ రాళ్ళు పెట్టేయడం, దానివల్ల ఏమవుతుందంటే గ్రౌండ్ అంతా గతుకులు పడి క్రీడాకారులకి అది రన్నింగ్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది.
కొత్త ప్రభుత్వమైన విజయవాడ ఇండోర్ స్టేడియాన్ని కేవలం క్రీడలకే ఉపయోగించాలని క్రీడాకారులు డిమాండ్ చేస్తున్నారు.